హాయ్ అండి, నమస్తే. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయంటే ఇదే కాబోలు. ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా కాలేరు అని అన్నారు, అలాగే ఇటు నారా లోకేష్ వార్డు మెంబర్గా కూడా గెలవలేడు అని చెప్పేసి అన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు కూడా తాకలేడు, ఓ ప్యాకేజీ స్టార్ అని చెప్పేసి విమర్శించారు. సో ఈ మాటలు అనగానే మీకు ఒక వ్యక్తి గుర్తు వచ్చి ఉండాలి. సో ప్రద్దస్తమానం మీడియా ముందుకు వచ్చేసి ఇవే మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి పేరే మాజీ మంత్రి రోజా. మరి రోజా ఆ రోజు అన్న మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈరోజు తారుమారైనటువంటి పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్రంలోనే కాకుండా ఇటు కేంద్రంలో కూడా ఎన్డీఏలో చక్రం తిప్పబోతున్నారు. మరి అలాగే ఇటు లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో 90,000 మెజార్టీతోటి మరి గెలిచి ఈరోజు ముఖ్యమైనటువంటి శాఖలో మంత్రిగా ఉన్నారు. మరి ఇటు పవన్ కళ్యాణ్ ఏదైతే గేటు కూడా తాకలేడు అని చెప్పేసి అన్నటువంటి రోజా మాటలో మరి ఈరోజు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ కీలకమైనటువంటి శాఖలో కొనసాగుతున్నారు. ఇప్పుడు ఇన్ని మాటలు అన్నటువంటి రోజా మరి మాజీ ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా మరి ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అవినీతికి పాల్పడ్డటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ పాల్పడ్డటువంటి వ్యక్తులు అంటగేగినటువంటి వాళ్ళలో ఫస్ట్ రేసులో ఎవరిపై సిఐడి అధికారులు దర్యాప్తు చేపట్టనున్నారనుకుంటే ఆ లిస్టులో ఉన్నటువంటి మొదటి పేరు రోజా అని చెప్పేసి బలంగా వినిపిస్తోంది. మరి ఆడుదాం ఆంధ్ర క్రీడల పేరుతోటి క్రీడా శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజా, అదే సమయంలో శాప్ చైర్మన్గా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, సో వీళ్ళిద్దరూ కలిసి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు నిర్వహించి దానికోసం వందల కోట్లు ఖర్చు చేయడం జరిగింది. కానీ దీంట్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసినటువంటి పరిస్థితి లేదు. సో దీంట్లో ఒక పెద్ద స్కామ్, కుంభకోణం జరిగిందని చెప్పేసి కొంతమంది సిఐడి అధికారులకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే సిఐడి మొదటగా ఆ రోజానే విచారణకు పిలిచేటువంటి అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గడిచినటువంటి 5 ఏళ్లలో కూడా ఎక్కడా కూడా క్రీడాకారుల్ని ప్రోత్సహించింది లేదు, ఎక్కడా కూడా మైదానాలని అభివృద్ధి చేసినటువంటి పాపాన పోలేదు. కానీ ఈ యొక్క క్రీడా అసోసియేషన్ కానీ శాప్ కానీ రెండింటిని వీళ్ళే నడిపించారు. మరి వందల కోట్లయితే ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టినటువంటి ఆ డబ్బంతా కూడా ఎటు పోయిందనేటువంటి విషయంపై సిఐడి అధికారులు అయితే దర్యాప్తు చేపట్టబోతున్నట్లు తెలుస్తోంది. కేవలం ఎన్నికలకి ముందు యువతను ఆకట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి క్రీడా పోటీలు నిర్వహించి కొన్ని వందల కోట్లు జేబులో వేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోటో లేకుంటే నొక్కేయాలనేటువంటి ఉద్దేశంతోటో మరి అవినీతికి భారీ కుంభకోణానికి ఈ మాజీ మంత్రి రోజా అలాగే బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కొంతమంది అధికారులు వీళ్ళంతా కూడా కుమ్మక్కయ్యారని చెప్పేసి మరి ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో ఆరోపణలే కాదండి, సాక్షాత్తు ఆద్య విద్య అనేటువంటి అసోసియేషన్ ఏదైతే ఉందో ఆ అసోసియేషన్ కూడా సిఐడి అధికారులకి ఫిర్యాదు చేసిందంట. పూర్తి సాక్ష్యాధారాలను సమర్పించి రోజాపై అలాగే అధికారులపై శాపుపై విచారణ చేపట్టాలి, దీనిలో పెద్ద కుంభకోణం జరిగింది, భారీ అవినీతి జరిగిందని చెప్పేసి సిఐడి అధికారులకి మరి ఆధారాలు కూడా సమర్పించింది అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. ఇప్పటికిప్పుడు కాకపోయినా సరే మరికొద్ది రోజుల్లో రోజాకి సిఐడి నోటీసులు అయితే ఇచ్చే అధికారం ఉంది. శాపుకు సంబంధించి అలాగే క్రీడకు సంబంధించి కీలక పత్రాలను కూడా స్వాధీనం చేసుకునేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం సిఐడి ఫిర్యాదు ఆధారంగా పరిశీలన చేస్తుందట. త్వరలోనే విచారణ కూడా జరిగే అవకాశం ఉందంట. సో ఇదే జరిగితే రోజాకి భవిష్యత్తులో తిప్పలు తప్పేటట్లు లేవు. ఎందుకంటే గతాన్ని పరిశీలించినట్లయితే గతంలో ఆధారాలు లేకపోయినా కూడా సిఐడి చంద్రబాబు నాయుడు మీద మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే ఉందో దాని పేరుతోటి, అలాగే ఇసుక కేసు తోటి, మరి ఇన్నర్ రింగ్ రోడ్డు, కనీసం ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా లేదు, ఇన్నర్ రింగ్ రోడ్డు తోటి కేసు పెట్టడం, అలాగే మద్యం కేసు, ఇలా ఆధారాలు లేకపోయినా కూడా కేసులు పెట్టించేసి మరి చంద్రబాబు నాయుడిని వేధించినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మరి ప్రస్తుతం అయితే వైసీపీ పాలనలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వం మారింది, ఈ ప్రభుత్వ హయాంలో మూల్యం చెల్లించుకోక తప్పేటట్లు కనిపించట్లేదు. సో నాసిరకం బ్యాట్లు తయారు చేయడం కానీ కిట్లను కూడా అందచేసిందంట. ఈ యొక్క బ్యాట్ల తయారీ ఎవరికి అప్పచెప్పారు, దాంట్లో ఎంత కమిషన్లు తీసుకున్నారు, అవి ఎవరి జేబులోకి వెళ్ళాయి, ఎంత అవినీతి జరిగింది, అసలు అవినీతి జరిగిందా లేదా అనేటువంటి వాటిపై సిఐడి అధికారులు అయితే మరి దర్యాప్తు అయితే చేపట్టబోతున్నట్టు తెలుస్తోంది. ఏదైనా సరే ఇవన్నీ కూడా బయటికి రావడానికి కొంత సమయం పడుతుందని చెప్పేసి ఇటు రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. సో భవిష్యత్తులో ఏం జరగబోతుందనేది తెలియడానికి కొంత సమయం అయితే వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.